నేను రావాలని కానీ నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు, ఆయన నోరారా అడగలేదు. నేనే ఆయన చెప్పాను, రవి నాకు ఇలా రావాలని అని అన్నా కూడా ఆయన వద్దు బ్రదర్ మీకు ఇబ్బంది అవుతుంది అని ఆయన ఆయనగా అన్నా కూడా ప్యూర్లీ నా కాలే. ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం లేదు బ్రదర్, నాకు రావాలన్నా, నాకు మనస్ఫూర్తిగా రావాలంటే నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే నేను వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు నాకు ఆ, మనసుకు నచ్చితే చేస్తాను బ్రదర్. అండ్ అండ్ ఆయన అస్సలు నేను ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి, ఆయనకున్న గౌరవానికి, ఆయనకున్న ఫ్రెండ్షిప్కి ఆయన ఏ రోజైనా నోరు తెరిచి అడగండొచ్చు, కానీ ఆయన అసలు ఎప్పుడు అడగలేదు. నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది, అరే ఆయన అసలు నోరెత్తి అడగలేదు, ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు, నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది. నేను నేనుగా వచ్చాను. ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్, మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేదు పర్లేదు రవి నేను వస్తాను, హండ్రెడ్ పర్సెంట్ నా కాల్ నేనే.